ఆశీస్సులతో లాస్యశ్రీ గారు, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ముప్పై ఐదు అడుగుల రెండు అంగుళముల దూరంలోకి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో తమలపాకుల నాగభూషణం మెమోరియల్ అంకమరావు గారు, నవ్యశ్రీ గారు, నాగులపాడు, దోమా శివారెడ్డి గారు, కర్లపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
పొన్నయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మాదినేని శౌరిబాబు గారు, మాజీ సర్పంచ్, కాట్రపాడు, పదివేల రూపాయలు.
చేసి కట్టాలండి.
కీర్తిశేషులు కలవపూరి సుప్రియ గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ కలవపూరి వెంకట్రావు గారు, నాగులపాడు, పదివేల రూపాయలు. Sai Dhruti fine gram mills proprietor Shri Kolla Naren Babu గారు, వరగాని, పదివేల రూపాయలు. నాలుగో ప్రైజ్ దాతలు ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బండారుపల్లి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం మరియు కీర్తిశేషులు బండారుపల్లి శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ శివరాం ప్రసాద్ గారు, చెన్నుభట్ల అగ్రహారం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు పద్దెనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మినేని కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కొమ్మినేని నాగేశ్వరరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, పదివేల రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరి వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంబొట్ల వారి పాలెం, ఎనిమిది వేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ మద్దినేని అశోక్ గారు, టీడీపీ యువ నాయకులు, అన్నారం. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చుండూరు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ చుండూరు శ్రీనివాసరావు గారు, కోయవారిపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు, అన్నం భట్ల వారిపాలెం.
కట్టాలండి, కట్టాలి. ప్రదర్శనకు సిద్ధంగా ఉన్న బాబు సౌండ్ పెట్టాడు ఆపి.
పొట్టేళ్ల బల ప్రదర్శన పద్నాలుగవ తేదీ ఒకటో ప్రైజ్ నలభై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు.
హలో, కొద్ది సౌండ్ పెట్టు.
గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమళ్ళు మరియు మనవరాళ్ళు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు, చీరాల, చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త మార్టూరు వారు జ్ఞాపకం బహుకరిస్తున్నారు. వారి తరఫున ఈ జత యజమానికి జ్ఞాపకం బహుకరించవలసిందిగా పోతినేని అప్పారావు గారు, పోతిన అప్పారావు గారు కారంచేడు వారిని ఆహ్వానిస్తున్నాము.
Sahi life sciences Guntur ఇరవై వేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Square craft science private limited Shri K Ramachandra Reddy గారు హైదరాబాద్ ఇరవై వేల రూపాయలు. నియాన్ అగ్రిటెక్ శ్రీ రాయవరపు కొండలరావు గారు ఒంగోలు పదిహేను వేల రూపాయలు.
కానీ వాళ్ళని కట్టాలండి, స్పీడ్ చేసి కట్టాలి, స్పీడ్ చేసి కట్టాలి.
ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిరుమామిళ్ళ రాంబాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ అనిల్ కుమార్ గారు
పోతిన అప్పారావు గారు కారంచేడు వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా నిర్వహణ కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
జాహ్నవి జ్ఞానేష్ మార్కులు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు.
వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి.
కీర్తిశేషులు నందమూరి రాధాకృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి ముది మనవడు రాధాకృష్ణ గారు టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు నాగులపాడు. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. సీనియర్స్ విభాగము పదహారో తేదీ, సమయం ఇరవై ఐదు నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు లక్ష నూట పదహారు రూపాయలు. శ్రీ మాలెంపాటి రమేష్ బాబు గారు, స్వర్ణగ్రామం, chairman M R B group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయ ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభొట్ల వారి పాలెం. మూడవ ప్రైజ్ దాతలు అరవై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు గోనుగుంట్ల సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోనుగుంట్ల బ్రదర్స్ తిక్కిరెడ్డిపాలెం ఇరవై వేల రూపాయలు.
కానివ్వాలండి, కానివ్వాలి.
అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఏదన్నా కొంచెం సౌండ్ పెట్టనా? శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత
జిల్లా పదిహేను వేల రూపాయలు. నంగినేని నరేంద్రబాబు గారు ఎంఎం.
ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ బాలయేశ ఆశీస్సులతో రేగులగడ్డ జాన్ గారు గోగులమూడి పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన. పదో జత వారు బాలయేశ ఆశీస్సులతో రేగులగడ్డ జాన్ గారు గోగులమూడి పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాలయ్య ఆశీస్సులతో రేగులగడ్డ జాన్ గారు గోగులమూడి పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండిపై చేతులు తీయాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జతగా బాలయ్య ఆశీస్సులతో రేగులగడ్డ జాన్ గారు గోకులమూడి పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు రావాలి బయలుదేరి. ఆ బండిపై చేతులు తీయాలి. రావాలండి. పదో జత వారు బయలుదేరి రావాలి. రేగులగడ్డ జాన్ గారు.
ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయం మూడు నిమిషములున్నది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆసోది జయదీప్ రెడ్డి గారు చీరాల చీరాల మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మీకు సమయం రెండు నిమిషములున్నది. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. కర్రతో కొట్టకూడదు. రావాలి. బాలయ్య ఆశీస్సులతో రేగులగడ్డ జాన్ గారు గోగులమూడి పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా వారు తీసుకురావాలి మీ జత. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. ఆ ఆహాహాహా. ఒక్క నిమిషం ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. రావాలి, పదో జత రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది.
రెండు వందల యాభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది.
కాకర్ల యజ్ఞనారాయణ గారు, నాగరాజుపల్లి, మార్టూరు పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. Shri Srinivasa cold storage managing director Shri Sheikh Srinivasarao గారు, అనంతవరం, యద్దనపూడి మండలం. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గొట్టిపాటి హనుమంతరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ గొట్టిపాటి శేషుబాబు గారు, పసుమర్రు గ్రామం పదివేల రూపాయలు. కీర్తిశేషులు జాలాది కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ జాలాది రామయ్య గారు, పసుమర్రు గ్రామం, పల్నాడు జిల్లా పదివేల రూపాయలు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఆసాది జయదీప్ రెడ్డి గారు, చీరాల చీరాల మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల ఇరవై రెండు అడుగుల నాలుగు అంగుళములు.
ఐదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. శ్రీ కామిరెడ్డి సత్యనారాయణ గారు, చెల్లుబొట్ల అగ్రహారం, మండలం, బాపట్ల జిల్లా. ఆరవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు.
రెండు వేల ఏడు వందల ఇరవై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగాయి.
కీర్తిశేషులు గోరంట్ల సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమరాలు శ్రీ గోరంట్ల రమ్య గారు, యుఎస్ఏ. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు రావి నళిని గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు.
స్కోర్ చెప్పేటప్పుడు దాన్ని బంద్ చేయాల.